తింటలేదు.
అట్లా జస్ట్.
మెల్లిగా ట్రై చేయండి, స్పీడ్ వద్దు.
ఇప్పుడు జిఎస్టీ సార్ మీకు వచ్చేదే కానీ అదేదో సగం ఇస్తాం, డెబ్బై ఐదు వేలు అది అంటే ఒక వన్ పాయింట్ ఫైవ్ ఇస్తుంది.
నిన్ననే స్టార్ట్
మా డిప్యూటీ సీఎం దగ్గర, చిరంజీవి గారి దగ్గర మంచి పేరు వచ్చింది.
చిరంజీవి దగ్గర.
నేను నైన్టీ ఎయిట్ నుంచి ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి, చిరంజీవి ఫోటో కోసం బ్లడ్ డొనేషన్ స్టార్ట్ చేశాను.
చిరంజీవి బ్లడ్ బ్యాంక్
మన కరీంనగర్ బ్రాంచ్ చిరంజీవి.
కర్నూలు లేదు, ఓన్లీ బంజారాహిల్స్ ఒకటే.
మంచి సర్వీసెస్ ఉన్నాయి.
ఇప్పుడు ఎన్నో ఎన్ని- ఎన్నిసార్లు ఇది?
Seventy two. అయితే నాకు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఎప్పుడు రాష్ట్రపతి అవార్డు రావాల్సింది నాకు. దాదాపు ఇప్పటివరకు నేను డొనేషన్ చేసింది కూడా ఎక్కువ.
Three months.
ఏం గ్రూప్?
Second time time ఉంది. ఈ గ్రూప్ ఏంటి?
హాస్పిటల్ స్టాఫ్.
Blood donation camp I M A Jagtial మరి government hospital blood bank staff కలిపి ఈ తొమ్మిదోసారి కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతిసారి పదిహేను ఇరవై మంది దాకా డొనేట్ చేస్తున్నారు. ఇది చాలా, అంటే మనం డొనేషన్స్లో దానంలో అతి గొప్ప దానం. ఈ బ్లడ్ అనేది అత్యవసరమైన పేషెంట్లకి, యాక్సిడెంట్ పేషెంట్స్కి, మెయిన్గా డెలివరీ పేషెంట్స్. మన దగ్గర fifty percent of the delivery cases anaemia తోటి, బ్లడ్ తక్కువతో వస్తారు. అలాంటి వాళ్ళు కూడా బాగా యూజ్ అవుతుంది. ఇట్లా కలెక్ట్ చేసిన బ్లడ్ కూడా గవర్నమెంట్ పేషెంట్స్కే వాడుతున్నారు ninety percent ninety five percent. ఇంతకుముందు అప్పుడప్పుడు ప్రైవేట్ కూడా ఇస్తుంటుంది. దీన్ని చూసుకొని ఐఎంఏ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్ సహకరించాలి. Thank you.